వీడియోలో నేను మీతో ఎగ్ ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్గా ప్లఫీ ఆమ్లెట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బేసిక్ ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేసేసుకోవచ్చు. ఇక ఈ రెసిపీ కోసం ఒక బౌల్లోకి 2 ఎగ్స్ని అయితే తీసుకుంటున్నానండి. మీరు 3 ఎగ్స్ని కూడా తీసుకోవచ్చు. నేనైతే 2 ఎగ్స్ తీసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే క్యారెట్ తురుమును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకును వేసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులో కారం యాడ్ చేసుకోవాలండి. అలాగే పసుపుని కూడా వేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగినంత చూసి యాడ్ చేసుకోండి. కారం ఎక్కువ తినేవారైతే మరికొద్దిగా కూడా వేసుకోవచ్చు. అలాగే పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా ఎగ్తో మిక్స్ అయ్యేటట్టు కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే ఆమ్లెట్ అంత ప్లఫీగా వస్తుంది. ఇలా మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఎగ్ మిక్చర్ని ప్యాన్లో యాడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత మరొక వైపుకి కూడా టర్న్ చేసుకొని మరొక వైపు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఇలా కుక్ చేసుకోవాలి. చూడండి, రెండు వైపులా కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. సాంబార్, పప్పులోకి సైడ్ డిష్గా లేదా బ్రేక్ఫాస్ట్ స్నాక్గా కూడా ఈ రెసిపీ బాగుంటుంది.